Vemulawada market committee chairman, vice chairman తో పాటు పాలక వర్గాన్ని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ సూచన మేరకు ప్రభుత్వం నియమిస్తూ శుక్రవారం ఉత్తర్వులు జారీ చేసింది. vemulawada మార్కెట్ కమిటీ చైర్మన్ గా రొండి రాజు, వైస్ చైర్మన్ గా కనికరపు రాకేష్, డైరెక్టర్ గా రాగిరి నాగరాజు, ఖమ్మం గణేష్, పాలకుర్తి పరశురాములు, వస్తాదు కృష్ణప్రసాద్, మనుపటి పరశురాములు, షేక్ సబీర్, ముఖ్య స్రవంతి, కత్తి కనకయ్య, చెరుకు శంకరయ్య, గుర్రం విద్యాసాగర్, దైత కుమార్, చీకోటి నాగరాజులను నియమించగా శనివారం రోజు శ్రీ రాజరాజేశ్వర స్వామివారిని దర్శించుకుని కోడిమొక్కు చెల్లించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమ మీద నమ్మకంతోని బాధ్యతలు అప్పగించిన ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అలాగే రాజన్న సాక్షిగా తమ బాధ్యతలను సక్రమంగా నిర్వర్తిస్తూ రైతులకు న్యాయం చేస్తామని అన్నారు. ఎన్నికైన వారిని కాంగ్రెస్ పార్టీ నాయకులు తోటరాజు ఘనంగా శాల్వతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఇవాళ రాజన్న
మంచిగా ఉండాలి,
ఇద్దరు కావే అకౌంట్స్ వాళ్ళే.
బాగా అవుతుంది. బాయ్.
vemulawada పట్టణానికి చెందిన మార్కెట్ కమిటీ చైర్మన్గా నియామకమైన రొండి రాజన్నకు, వైస్ చైర్మన్కు నియామకమైన కనికరపు రాకేష్ గారికి, నాతోటి డైరెక్టర్గా పదవిని పొందిన మా డైరెక్టర్లందరికీ శుభాకాంక్షలు. ముఖ్యంగా మా పెద్దలు ఆది శ్రీనివాస్ గారు మరియు పొన్నం ప్రభాకర్ గారు మా అందరిది దీవించి ఈ మార్కెట్ కమిటీ కమిటీ వేసినందుకు ధన్యవాదాలు తెలుపుతూ, మా అందరి ఆశలు కానీ ఏది కానీ రైతులకు కానీ ఏ ఎటువంటి నష్టం లేకుండా చేస్తామని ప్రకటిస్తాం.
Vemulawada market committee chairman, vice chairman, డైరెక్టర్ల నియామకం సందర్భంగా నియామకానికి సహకరించినటువంటి పెద్దలు మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారికి, రవాణా శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి, మా ప్రియతమ నాయకులు ప్రభుత్వ విప్ vemulawada శాసనసభ్యులు ఆదిశీనన్న గారికి డైరెక్టర్ల తరపున, మా తరపున, అందరి తరపున వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, రానున్న రోజుల్లో మార్కెట్ కమిటీలో రైతులకు నాణ్యమైన నాణ్యంగా వాళ్ళకు అందించి వాళ్ళ యొక్క మన్ననలు పొందుతామని తెలియజేస్తున్నాం.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వము మార్కెట్ చైర్మన్గా ఇచ్చిన మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు, అదేవిధంగా రోడ్డు రవాణా శాఖ మన్ మార్చులు రోడ్డు రవాణా శాఖ మార్చులు పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా బీసీ సంక్షేమ శాఖ మార్చులు పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా మా vemulawada నియోజకవర్గం ఎమ్మెల్యేగా ఆర్ శ్రీనివాస్ గారు, విప్పు గారు, మా నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, అదేవిధంగా మూడు మండలాల అధ్యక్షులకు, అదేవిధంగా ఉపాధ్యక్షులకు, కార్యకర్తలకు, అదేవిధంగా రైతులకు అందరికీ నమస్కారాలు తెలుపుతూ ఈ పదవి ఇచ్చిన మా ఆదిశీనన్న ఎమ్మెల్యే గారికి ధన్యవాదములు, కృతజ్ఞతలు తెలుపుతూ నేను ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మార్కెట్ కమిటీ చైర్మన్గా జ చేయడం చేయడం జరిగింది. అందుకు అన్న ఆధ్వర్యంలో రైతులతోటి మమేకమై ఈ రైతులకు మా రైతులకు న్యాయంగా పనిచేస్తానని ఈ రాజరాజేశ్వర స్వామి సాక్షిగా ప్రమాణం చేస్తూ మా డైరెక్టర్లకు కూడా అందరూ పేరు పేరున డైరెక్టర్లకు, ఇప్పుడే కొత్త కాబట్టి అందరు డైరెక్టర్లకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ.